దేవుని నమ్ముతున్నాం అని చెప్పే ప్రజలే అనేక అనేక రకాలైన ఈ దురలవాట్లకు అన్ని వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారు. మీరు దేవుణ్ణి నమ్మట్లేదని చెప్తున్నా కూడా మీకేం సిద్ధాంతాలు ఏం లేవు, దేవుడు అది చేస్తాడు ఇది చేస్తాడు మనకు శాపం వచ్చిందని కూడా మీకు ఏం లేకపోయినా సరే మీరు దేనికి బానిస అవ్వకుండా ఉండడానికి మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటి?
శక్తి సామర్థ్యాల కంటే కూడా నా అంతర్వాణి అనేది ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు దేవుడు ఉన్నాడు అనే వాళ్ళంతా కూడా మొత్తం అసలు ప్రీమ్యారిటల్ సెక్స్ కానీ, పెళ్లికి ముందు సెక్స్ కానీ, పెళ్లి తర్వాత సెక్స్ కానీ చేయని వాడే ఉండడు. కానీ ఏ మతమైనా సరే, ఏ దేవుడైనా సరే అది తప్పు అంటున్నారు. వ్యభిచారం చేయకూడదు అని అంటున్నారు. పెళ్లికి ముందు చేసిన వ్యభిచారమే, పెళ్లి తర్వాత చేసిన వ్యభిచారమే. భార్యతో తప్ప సెక్స్ చేస్తే దాన్ని వ్యభిచారం అంటారు. పెళ్లికి ముందు భార్య లేదు కాబట్టి అది వ్యభిచారం. పెళ్లి తర్వాత భార్య తప్ప వేరే చేస్తే అది వ్యభిచారం. వ్యభిచారం చేయని మనిషి నాకు ఒక్కడు తగల. అందరూ దేవుడు ఉన్నాడు అంటారు, దేవుడు వ్యభిచారం చేయొద్దు అంటాడు. నేను దేవుడు లేడన్నా కూడా వ్యభిచారం ఎందుకు చేయనంటే, నాకేదో నరకంలో నన్ను సలసల కాగా నూనెలో పడేస్తారనే నమ్మకాలు మాత్రం నాకు లేవు. నేను ఎందుకు చేయనంటే ఆ పిశాచం నాకు నచ్చదు, వాళ్ళ మనస్తత్వం నాకు నచ్చవు, వాళ్ళ అహంకారం నాకు నచ్చదు, వాళ్ళ టెక్కులు వాళ్ళ బెట్టులు నాకు నచ్చవు. నా అంతర్వాణి కానీ నా ఈగో అంటే దూరం ఒక దుష్ట స్వభావంగా ఉన్న ఈగో కాదు, నా ఒక ఆత్మాభిమానం, నా స్వాభిమానం ఉంది. ఆ స్వాభిమానం మాత్రం ఆ వాళ్ళ వేషాన్ని నేను తట్టుకోలేకపోయా, నేను తట్టుకోదలుచుకోలేదు. అందుకని నాకు సెక్స్ లేకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ వేషాలను మాత్రం నేను భరించలేను. అందుకని నేను సెక్స్ దూరం ఉంటున్నా తప్ప ఏదో పాపం వస్తుంది, దేవుడు ఏదో ఉన్నాడు అని చెప్పి భయంతో కానీ, ఏదో పాపం వస్తుందని నాకు ఏదో నరకంలో పడుతుంది కానీ ఆ భయాలతో నేను సెక్స్కు దూరంగా ఉండలేదు. ఆడవాళ్ళ అహంకారం నన్ను దూరంగా ఉండనిస్తుంది. అంతే చెప్తే నాకు
మీరు మొదటిసారి వివాహం చేసుకున్నారు, కొన్ని అనుకోని పరిణామాలు మీరు చూశారు. కానీ సమాజం చెప్పే మాట ఏంటంటే అందరూ ఆడవాళ్ళు అలా ఉండరు అని అందరూ అంటూ ఉంటారు. దానికి మీరు సమర్థిస్తున్నారా దీన్ని?
సమర్థించను. అందరూ ఆడవాళ్ళు ఒకటే అని చెప్పి నా అభిప్రాయం, తేడా ఏమీ లేదు. ఒక హిందూ స్త్రీలే కాదు, పాశ్చాత్యులు కానీ అరబ్ దేశాల వాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళ భాష వేరు కావచ్చు, వాళ్ళ దుస్తులు వేరు కావచ్చు, వాళ్ళు మరీ అడ్డగోలుగా దుస్తులు ధరిస్తారని చెప్పి వాళ్ళు లూజ్ అని చెప్పి అంటానికి వీలేదు. మన దగ్గర దుప్పట్లాగా గొర్రెలు కట్టుకున్నా కూడా ఈ ఆడవాళ్ళు మంచోళ్ళు అంటానికి వీలేదు. ఎక్కడ చూసినా కూడా ఒకే రకమైన మనస్తత్వం. ఎక్కడ చూసినా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళని పీడించి పీడించి పీడిస్తారు తప్పితే మగవాడి పని తొందరగా కానివ్వరు. ఈ దేశాలు వేరైనా, భాషలు వేరైనా, సంస్కృతులు వేరైనా, ఏది వేరైనా సరే మనస్తత్వాలు మాత్రం నాకు 100కి 100 పాళ్ళు ఒకటే అనిపించింది. అంతా ఒకటే.
దానికి నాకు ఏ అనుమానం లేదు. ఊరికే అంతా అట్లా కాదు, ఈ ప్రపంచం నడుస్తా, ఎక్కడో కొంతమంది అని ఉండకపోతే ఈ ప్రపంచం నడుస్తా అంటారు. కానీ నేను అసలు ఒప్పుకోను. ఇంకా పైపెచ్చి నేను అంటా కదా, ఎక్కడైనా ఒక శీలవతి ఉంటే, ఎక్కడైనా ఒక గుణవతి ఉంటే ఈ ప్రపంచం నడవదు, ఈ సూచనలు గతులు తప్పుతారని కూడా అంటా. అంత దూరం పోతా నేను. నీతికి శీలానికి ఈ ప్రపంచంలో స్థానం లేదు. ఆ వ్యక్తి బతకడు. నేను ఇంత నీతి తక్కువగా ఉన్నా కూడా, ఈ మాత్రం కొద్దిగా సెక్స్కు దూరంగా ఉన్నా కూడా నా తల ప్రాణం తక్కువ వస్తుంది బతకడానికి. నన్ను నానా తిప్పలు పెడుతున్నారు, ఎన్ని బాధలు పెడుతున్నారో. నేను కొన్ని లక్షలు నష్టపోయా సెక్స్కు దూరంగా ఉండటం వల్ల. లక్షలు
మీరు అన్నీ కొన్ని నష్టపోయారు.
అవును నష్టపోయా, ఉద్యోగాలు నష్టపోయా నేను.
ఓకే.
తర్వాత ఇంకా చాలాసార్లు ఎక్కడికి పోయినా నాకు ఒక ఆడ మనిషి తటస్థపడేది. నాకు ఎంత వచ్చేసిందంటే ప్రతి వాళ్ళు కూడా నాకు ఇతనితో సంబంధం కావాలని ఆడ మనిషి అనుకుంటుంది, నన్ను నొక్కేస్తుంది. ఎక్కడ నేను ఎవరితో ఏ సంబంధం ఉన్నా సరే, ఎక్కడున్నా, ఎక్కడ ఎవరితో పని ఉన్నా సరే ఆ పని కాకుండా ఆడది అడ్డు వస్తుంది. నా ఉద్యోగాన్ని వదులుకున్న ఆడవాళ్ళ వల్ల మరి ఎన్నో ఎన్నో ఇంకా చెప్పరాని పరిస్థితులు ఎదుర్కొని లక్షలే కాదు, నా ఉద్దేశం ఇంకా కోట్లు కూడా నష్టపోయానని కూడా నా ఉద్దేశం అన్నమాట.
ఈ ప్రపంచంలో ఎక్కువగా ఎదురయ్యే సమస్యలు వ్యభిచారం, అవినీతి ఇటువంటివి ఎక్కువగా ఉన్నాయి. వీటి పట్ల మీ భావన ఏంటి?
అవును, వ్యభిచారం పెద్ద సమస్య. కామం అనేది చాలా ప్రమాదకరమైన మనస్తత్వం. కామం అనేది మనిషిని ఎంత టర్ని కూడా కుక్కని చేసి వదిలిపెడుతుంది. కామంలో ఉన్న శక్తి ఎక్కడా లేదు. కామం ఉండకూడదని నా ఉద్దేశం. నా ఉద్దేశంలో ఒక మనిషికి పెళ్లితో, నాకు మాత్రం పెళ్లి మీద పెళ్లితో సంబంధం లేకుండా మాట్లాడుతున్నాను నేను. ఇద్దరు మనుషులు సెక్స్ పరంగా ఏదైనా సంబంధం పెట్టుకోవాలంటే పరస్పర అంగీకారం ఉండాలి, పరస్పరం ఇష్టం ఉండాలి. అంతే తప్పితే ఆ మనిషి నాకు ఇష్టం లేకపోయినా కావాలి అని అనుకోవడం రాక్షసత్వం కింద నేను అగ్గడతా. ఒక మనిషి ఇష్టం లేని మనిషిని కావాలని కోరుకునేవాడు పరమ రాక్షసుడు, పరమ కిరాతకుడు, పరమ పిశాచి అని నేను భావిస్తా. ఆడ మనిషి అయినా సరే, మగవాడైనా సరే, ఎవరైనా సరే. అందువల్ల ఇది ఒక పెద్ద సమస్య. నాకు ఇష్టం లేని మనిషి కావాలని కోరుకునే మనుషులు నూటికి దాదాపు 100 మంది ఉన్నారు. కాబట్టి ఇది ఒక పెద్ద జాడ్యంగా తయారైంది, ఇది ఒక పెద్ద సమస్యగా తయారైంది సమాజానికి. ఎన్నో కష్టాలు, ఎన్నో ఆత్మహత్యలు, ఎన్నో ఎన్నో తుఫాన్లు, ఎన్నో ఎన్నో బాధలు ఎదురవుతున్నాయి ఈ సమస్య వల్ల. అంతేకాకుండా స్వార్థం, దొంగతనం చేయటం, ఒకరు డబ్బు దోచుకుందాం అనుకోవటం, అవినీతికి పాల్పడటం, లంచగొండితనానికి పాల్పడటం, ఇవన్నీ కూడా పెద్ద సమస్యలు అయిపోయినాయి. వీటికి పరిష్కారం మాత్రం నాకైతే తెలియదు, నా మైండ్ అంత దూరం పనిచేయదు. నేను కూడా కొంత సెక్స్లో పూర్తిగా నేను విడిగా ఉంటున్నా కూడా దొంగతనం కూడా నేను చేయను, కానీ ఏదైనా కొద్దిగా అవినీతి మాత్రం చేస్తూ ఉంటా. అది కూడా నా జేబులోకి డబ్బులు వచ్చే అవినీతి నేను చేయను. నేను బతకడానికి అవినీతి పనులు కొన్ని చేస్తా తప్పితే నా జేబులో ఒక రూపాయి రాదు. నేను ఒకరికి సాయం చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఈ డబ్బు నేను కోరుకొని ఇంకా కావాలంటే నా జేబులో నుంచి నెలకు 500, 1000 రూపాయలు నా జేబులో నుంచి వదిలించుకుంటా. కానీ నేను ఎవరి డబ్బు తినను, ఒకరి డబ్బు నాకు అక్కర్లేదు ఎప్పుడు కూడా.
మీరు నీతి అంటే 100కి 100 రూపాయలు నీతి అని చెప్పట్లేదు, కానీ మీరు ఎక్కువ శాతం నీతిగా జీవించడానికి మీకు అనేకమైన బాధ్యతలు లేకపోవడమా, లేదంటే పిల్లలు, భార్య, పిల్లలు ఈ బాధ్యతలు ఏమి లేవు కాబట్టి మీరు జీవించగలుగుతున్నారా నీతి నిజాయితీగా?
అవును, నిజమే మాట.
లేకపోతే మీకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయా?
నాకు సిద్ధాంతాలు ఉన్నా కూడా భార్య బిడ్డలు ఉంటే మాత్రం ఇంత ఇంత నీతిగా ఇంత నిజాయితీగా నన్ను బతకనిచ్చేవాడు కాదు. నేను ఒంటరిగాని కాబట్టి నా మీద ఒత్తిడి కూడా చాలా తక్కువగా వస్తుంది కాబట్టి నేను కొంతవరకు ఈ మాత్రం నిజాయితీగా ఉండగలుగుతున్నా. పిల్లలు కానీ, భార్య కానీ, తండ్రి కానీ, తమ్ముడు కానీ ఎవరైనా ఉంటే ఇంత నీతిగా ఉండటం కష్టం. ఎందుకంటే ఆ భవబంధాలు అటువంటివి అన్నమాట. ఆ చుట్టరికాలు, ఆ రిలేషన్షిప్ అటువంటి వాటిలో మనకి దాదాపు తల వంచక తప్పదు. ఇంట్లో వాళ్ళు తల వంచినట్టుగా ఊళ్ళో వాళ్ళు మన తల వంచలేరు. కాబట్టి కొంతవరకు నేను ఈ మాత్రమే నిజాయితీగా ఉంటున్నా అంటే నేను నా ఒంటరితనమే దానికి కారణం.
మీకున్న హాబీస్ ఏంటి?
ఫోటోగ్రఫీ నా హాబీ. తర్వాత యూట్యూబ్ ఛానల్స్, సినిమాలు చూడటం కూడా నా హాబీయే. పుస్తకాలు చదవటం నా హాబీ. పూర్వం నాకు బ్యాడ్మింటన్ ఆడే హాబీ ఉండేది, కానీ ఈ వయసులో నేను బ్యాడ్మింటన్ ఆడను. బ్యాడ్మింటన్ మాత్రం నేను మిలిటరీలో కూడా, బ్యాడ్మింటన్ అంటే మిలిటరీ పోయిన తర్వాత నాకు అర్థమైంది బ్యాడ్మింటన్ అంటే షటిల్ కాకే అని. బాల్ బ్యాడ్మింటన్ అసలు అక్కడ ఎవరు ఆడరు, చాలామందికి అసలు బాల్ బ్యాడ్మింటన్ తెలియదు కూడా. నేను స్కూల్లో కూడా బాల్ బ్యాడ్మింటన్ ఆడేవాడిని, చాలా హాబీగా ఉండేది నాకు, ఎంతో బాగా ఆడేవాడిని నేను, చాలా మెరిట్గా ఉండేవాడిని. గ్రఫ్లో కూడా నేను అందరికంటే ఫస్ట్లో ఉండేవాడిని, షటిల్ కాక్లో కూడా. అదొక హాబీ నాకు. ఫోటోగ్రఫీ హాబీ, కంప్యూటర్స్ హాబీ. తర్వాత స్వీట్లు అవి తినటం ఇది హాబీ కింద, మరి తిండి కింద వస్తుంది కానీ స్వీట్లు తినటం కూడా నాకు హాబీ. ఇది మాత్రం దురలవాటే, ఇది మంచి హాబీ మాత్రం కాదు. దీనివల్ల నా ఆరోగ్యం చెడుతుంది కానీ జిహ్వ చాపల్యాన్ని వదులుకోలేక నేను స్వీట్ తింటా. ఇది నా హాబీ. అంతకంటే లిక్కర్ నాకు అలవాటు లేదు, వ్యసనం కాదు, హాబీ కాదు, ఏది కాదు. స్మోకింగ్ అసలు నేను చేయను. లిక్కర్ మాత్రం అస్సలు తాగను అని చెప్పి నన్ను భీష్మించుకొని లేను, ఒట్టేసుకుని లేను. ఎప్పుడో 2-3 ఏళ్ళకు ఒకసారి తాగుతా. తాగినప్పుడు మాత్రం బాటిల్ విప్పదీస్తే ఒక వారం రోజుల్లో బాటిల్ అయిపోతుంది, కానీ ఇక తర్వాత మళ్ళీ తాగను. ఏదైనా లివర్ డ్యామేజ్ అయితే ఈ మధ్య మళ్ళీ మానుకున్నందువలన ఆ లివర్ మళ్ళీ రికవర్ అవుతుంది. అయినా సరే ఆ మాత్రం కూడా తాగడం బుద్ధి తక్కువ అని మాత్రం నేను ఒప్పుకుంటా. తాగుడు అంత పరమ దరిద్రపు అలవాటు ఇంకోటి లేదు, ఎవరు తాగకూడదు, చుక్క కూడా ముట్టకూడదు అని నా ఉద్దేశం. నేను ముట్టుతున్నా సరే ఇంకోళ్ళు మాత్రం నా సలహా ఇదే.
మీరు ఇన్నాళ్ళు 80 ఏళ్ళ వరకు మీరు జీవించగలిగారు ఒంటరిగా. ఇక మీదట ఏమన్నా ఒక మనిషి అవసరం అవుతారంటారా మీకు?
తప్పకుండా అవసరం వస్తారు. ఇప్పుడు ముసలితనంలో సాధారణంగా ఏమవుతుందంటే ఈ రోజుల్లో ఏదో హార్ట్ అటాక్ ఏదో వచ్చి హఠాత్తుగా చచ్చిపోతున్నారు. అటువంటిప్పుడు నాకు మనిషి అవసరం ఉండదు. ఒకవేళ మంచాన పడితే, దాదాపు మంచాన పడతానో లేదో నేను గ్యారంటీ చెప్పలేను. ఇంట్లోంచి బయటకు పోతే ఎక్కడ కూలబడి చచ్చినా చావచ్చు. ఈ రోజుల్లో చావు హఠాత్తుగా నిమిషంలో చావు వస్తుంది, అనుకోకుండా అసలు ఊహించలేని విధంగా చావు వస్తుంది, యాక్సిడెంట్లో చచ్చిపోవచ్చు. అటువంటిప్పుడు నాకు ఏ మనిషి అవసరం లేకపోవచ్చు.
కానీ ఒకవేళ మంచాన్ని పడితే ఆరోగ్యం బాగుండి అప్పుడు నాకు ఒక మనిషి అవసరం వస్తుంది. వచ్చినప్పుడు నేను ఒక మనిషిని పెట్టుకుందామని ఉంది. ఆ మనిషిని కూడా ఇక్కడ దగ్గర కాకుండా నాకు నేపాలీ కుర్రాళ్ళతో కొంచెం బాగా, వాళ్ళు కూడా దుర్మార్గులు ఉన్నారు, కాకపోతే నేను నేపాల్ నుంచి ఒక కుర్రాన్ని తెప్పించుకుందాం అనుకుంటున్నా. వాళ్ళు మాత్రం కొద్దిగా నయం, కొద్దిగా బాగా చేసి పెడతారు. వాళ్ళకి నెలకు 20,000 25,000 జీతం ఇస్తే ఒక ఏడాది రెండేళ్ళు మంచం మీద ఉంటా, అంతకంటే ఎక్కువ ఉండను, ఎవరైనా ఉండరు. ఈ ఏడాది రెండేళ్ళు వాళ్ళకి జీతం ఇచ్చేంత డబ్బు మాత్రం నాకుంది. ఆ మనిషిని పెట్టుకుంటా, ఇక నా జీవితం అంతటితో అంతమైపోతుంది.